To S S C Media.
Shivasai family members అందరికీ నమస్కారం. మన కంపెనీ సబ్జెక్టులలో ఒకటైన సబ్జెక్టు ఎంఐఎస్ సబ్జెక్ట్. ఎంఐఎస్ అనగా మంత్లీ ఇన్కమ్ స్కీమ్. ఒకేసారి డిపాజిట్ చేసిన డబ్బులకు నెల నెల లేదా మూడు నెలలకు ఒకసారి లేదా ఆరు నెలలకి ఒకసారి లేదా పన్నెండు నెలలకి ఒకసారి వడ్డీ తీసుకోవచ్చు. పదివేల నుండి ఐదు లక్షల వరకు డిపాజిట్ చేసుకోవచ్చు. ఈ ఎంఐఎస్ని మూడు సంవత్సరాలు లేదా ఐదు సంవత్సరాలకు డిపాజిట్ చేసుకోవచ్చును. ఒక్కసారిగా మొత్తం డిపాజిట్ చేయాలి. ఉదాహరణకు లక్ష రూపాయలు మూడు సంవత్సరాలకి డిపాజిట్ చేస్తే నెల నెల అయితే తొమ్మిది వందల అరవై రూపాయలు, మూడు నెలలకు ఒకసారి అయితే రెండు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు, ఆరు నెలలకు ఒకసారి అయితే ఐదు వేల ఏడు వందల అరవై రూపాయలు, సంవత్సరానికి ఒకసారి అయితే పదకొండు వేల ఐదు వందల రూపాయలు వడ్డీ వస్తాయి. అదే లక్ష రూపాయలు ఐదు సంవత్సరాలకు డిపాజిట్ చేసినట్లయితే నెల నెలకి వెయ్యి రూపాయలు, మూడు నెలలకి మూడు వేలు, ఆరు నెలలకి ఆరు వేలు, సంవత్సరానికి ఒకసారి అయితే పన్నెండు వేలు వడ్డీ వస్తాయి. ఈ ఎంఐఎస్ ప్లాన్లో ఒక సంవత్సరం నుండి అరవై సంవత్సరాల లోపు వారు చేసుకోవచ్చు. అరవై సంవత్సరాలు పైబడిన వారు కూడా చేసుకోవచ్చు, కానీ ప్రమాద బీమా వర్తించదు. ఈ ఎంఐఎస్ ప్లాన్లో మూడు సంవత్సరాల తర్వాత క్యాన్సిల్ చేసుకునే అవకాశం కలదు. ఇలా మూడు సంవత్సరాల తర్వాత క్యాన్సిల్ చేసుకునే అన్నింటికి నలభై శాతం కట్టింగ్ చేసి మిగతా అరవై శాతం రూపాయలు ఇస్తారు. ఎంఐఎస్ ప్లాన్లో వారు చేసే డిపాజిట్ ప్రకారం ప్రమాద బీమా వర్తిస్తుంది. ఈ పథకంలో జాయిన్ అయ్యేటప్పుడు ఎన్ని సంవత్సరాలు డిపాజిట్ చేస్తారో, ఎప్పుడెప్పుడు వడ్డీ కావాలో ముందుగానే తెలియజేయవలెను. ఈ ఎంఐఎస్ ప్లాన్లో డిపాజిట్ చేసిన వారు జాయిన్ అయిన తొంభై రోజుల తర్వాత ప్రమాద బీమా వర్తిస్తుంది, అంటే మూడు నెలల తర్వాత వర్తిస్తుంది. ఈ పథకంలో కస్టమర్ డిపాజిట్ చేసిన ఎంత అమౌంట్ అయినా వడ్డీ తీసుకుంటూ డిపాజిట్ టైం తర్వాత రిటర్న్ తీసుకోవచ్చు లేదా మళ్ళీ డిపాజిట్ చేసుకోవచ్చు. ఇంత వడ్డీ తీసుకోవడం మన కంపెనీలో మాత్రమే ఉంది, వేరే ఎక్కడా లేని లాభదాయకమైన అవకాశం. ఎక్కువ వడ్డీ, ప్రమాద బీమా, తక్కువ టైం కస్టమర్స్కి అదనపు అవకాశాలు. సో ఇదండి మన కంపెనీలో ఉన్నటువంటి ఎంఐఎస్ ప్లాన్.
ప్రతి ఒక్కరూ ఈ ప్లాన్లో డిపాజిట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ S S C Media One channel. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.